గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశకం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. భ్రాంతిరహిత శ్లోకాలలో రెండవ శ్లోకం గురించి మనం చెప్పుకోబోతున్నాము. రెండవ శ్లోకం ఏదంటే, త్యజ ధర్మమధర్మంచ ఉభే సత్యానృతే త్యజ ఉభే సత్యానృతే త్యక్త్వా ఏనా త్యజసి తత్త్యజ అని చెప్తుంది. త్యజ ధర్మమధర్మంచ, ధర్మము అధర్మములను విడువుము. ఉభే సత్యానృతే త్యజ, ఈ యొక్క సత్యము అసత్యములను, ధర్మము అధర్మమని, ఇది సత్యమని ఇది అసత్యమని, ఉభే సత్యానృతే త్యక్త్వా, ఇది సత్యమని అసత్యమని ఏనా ఏది తెలుసుకుంటుందో దానిని త్యజసి తత్యజ, ఆ తెలుసుకునేటువంటి తెలివిని కూడా వదులు. అంటే తెలుసుకునేటువంటి తెలివే ఎరుక కాబట్టి ఆ ఎరుకని కూడా వదులుమని మనకు ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నాడు ఈ శ్లోకంలో. కాబట్టి దీనికి మనకు భగవద్గీతలో కూడా ఒక శ్లోకం చెప్పడం జరిగింది. సర్వధర్మాన్ పరిత్యజ మమేకం శరణం వ్రజ అహత్వో సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాచుచ. సర్వధర్మాలని వదులు అని చెప్తున్నాడు ఇక్కడ భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడికి చెప్పినటువంటిది. ఇది చరమార్థ శ్లోకము. ఈ శ్లోకములో సమస్త సారాంశమంతా కూడా నిమిడీకృతమై ఉన్నది. కాబట్టి సర్వధర్మాన్ పరిత్యజ, సర్వధర్మాలని వదులు అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే సర్వధర్మాలని ఏదైతే ధర్మమైతే ఉన్నదో, ఉపాధి ధర్మము, పంచభూత ధర్మము, పంచశక్తుల ధర్మము, పంచజీవ ధర్మము, ప్రాణధర్మము, ఇవన్నీ ధర్మాలని అర్జునునికి తెలియజేస్తూ దానిని వాటి అన్నిటిని కూడా వదులు అని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి మమేకం శరణం వ్రజ, నువ్వు నన్ను శరణు తెచ్చినట్లయితే అహం త్వా సర్వపాపేభ్యో, నేను నీ యొక్క సర్వ పాపముల నుండి మోక్ష ఇష్యామి మాచుచ, ఆ మోక్షాన్ని నీకు కలగజేస్తాను. సర్వ పాపములు తొలగిపోయేలా ఆ మోక్షాన్ని నీకు కలగజేస్తాను అని చెప్పి ఇక్కడ కృష్ణుడు మనకు భగవద్గీతలో చెప్పడం జరిగింది.
మరి ఈ శ్లోకం యందు ధర్మము అధర్మము రెండు కూడా వదిలే అని చెప్తున్నాడు ఇక్కడ. మరి దీనికి ఇది చరమార్థ శ్లోకం అని మనకు భగవద్గీతలో చెప్పినాడు శ్రీకృష్ణుడు. మరి మనకు శివరామ దీక్షితుల వారు కూడా ఈ శ్లోకాన్ని మనకు ఉపదేశ ప్రకరణములో మరి ఏతన్మిథ్యా శుద్ధావేత్ కించిన్నాస్తి తితే మయా కృపయా పరమం ప్రోక్తం భజాగ్రే ద్వాదశాక్షరం. ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు అని రద్ధాంతమే సహస్ర సిద్ధాంతమని ఆ ఉపదేశ క్రమంలో తెలియజేస్తూ ఆ బట్టబయలు అందు ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిది ఏమీ లేదనేటువంటి దానిని మనకు ఈ శరమార్థ శ్లోకము ద్వారా మనకు దీక్షితుల వారు మంచి భావాన్ని మనకు దీక్షితీయంలో అందజేసినాడు. మనకు దీక్షితీయం లోపట ఆయన మూడే శ్లోకాలు తీసుకున్నాడు. నయనం సిందంతి శస్త్రాన్ని అనేటువంటి శ్లోకం ఒకటి, అధోయోయ అచేద్యోయ అధోయోయ అనేటువంటిది, నిత్య సర్వగతస్థాను అచలోయం సనాతన అనేటువంటివి, ఈ యొక్క సర్వధర్మాన్ పరిత్యజ మమేకం శరణం వ్రజ అనేటువంటివి భగవద్గీత నుండి మూడే శ్లోకాలు మనకు దీక్షితుల వారు తీసుకొని దీక్షితీయంలో రాసినట్లు మనకు స్పష్టంగా మనకు తెలియబడుతుంది. కాబట్టి మరి దీన్ని మనకు ఉపదేశ క్రమంలో శివరామ దీక్షితులు ఏమంటున్నాడంటే, సర్వధర్మాన్ పరిత్యజ మమేకం శరణం వ్రజ అహమత్వ సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాచుష అనేటువంటి ఒక శ్లోకానికి, ఏ మనుషుడా సర్వధర్మాన్ సమస్తమైన ధర్మాధర్మాలు గల ఎరుక అనే అహంకారాన్ని సమూలముగా ఆచార్య కటాక్షం చేత పరిత్యజ పరిత్యాగము చేయుమా. మమేకం అంటే ఒక్క అహంకారము లేని నన్ను గురుమూలంగా శరణం వ్రజ నాకంటే అన్యులు లేరని నమ్ముటయే శరణు సుమా. అహం అంటే అహంకారము లేని నేను, త్వా సిద్ధరూపమైన నిన్ను సర్వ పాపేభ్యో అహంకారమనే సమస్త పాపముల నుండి మోక్షయిష్యామి విడిపిస్తాను, మాచుచా లేకపోతానని దుఃఖపడకుమా అని చెప్పి మనకు ఈ యొక్క శ్లోకము శరమార్థ శ్లోకముగా మనకు దీక్షితుల వారు చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ నేననేటువంటిది లేకపోయిన తర్వాత మరి ఈ పాపాలు పుణ్యాలు ఎవరికి తగులుతాయి? కాబట్టి నేనుంటేనే పుణ్యము పాపము ఇవన్నీ. కాబట్టి మరి ఆ సర్వధర్మాన్ అనేటువంటిది ఏ మనుజుడా సమస్తమైనటువంటి ధర్మాధర్మాలు గల ఎరక అనే అహంకారాన్ని సమూలంగా ఆచార్య కటాక్షము చేత పరిత్యాగము చేయుమా అని చెప్తున్నాడు.
మరి ఆ ఒక్క అహంకారం కూడా లేని ఆ ఒక గురువును సమూలముగా నమ్మితే నమ్మకానే నమ్మి ఉండడమే ఇది మరి అనేటువంటి ఒక భావాన్ని మనకు ఈ యొక్క శ్లోకము ద్వారా, చరమార్థ శ్లోకము ద్వారా శివరామ దీక్షితుల వారు తెలియజేసినారు. కానీ ఇక్కడ మనకు ఏమంటున్నాడు అంటే ఈ యొక్క శ్లోకం యందు ధర్మాధర్మములు రెండింటిని కూడా వదులుమని చెప్తున్నాడు. అంటే ధర్మాధర్మములు అనంటే ఈ ధర్మము అనేటువంటిది అధర్మం అనేటువంటిది ఎట్లా ఉంది ఇక్కడ అంటే, ఈ ధర్మము అనేటువంటిది ప్రతి ఒక్క ప్రాణికి ఒక ఉపాధి ధర్మం ఉంది. ఏ ఉపాధి ధర్మాన్ని అది ప్రకృతి ధర్మంగా నడుచుకుంటుంది. కాబట్టి అవి మరి ఈ పరాపశ్యంతి మధ్యమ వైఖరి అనేటువంటి నాలుగు ఈ ధన్యాత్మకమైనటువంటి శబ్దము ఏ ఓంకార శబ్దం అయితే ఉన్నదో పరమాత్మ శబ్దము, అది మరి ఒక 84 లక్షల అంటే పిపిలికము మొదలుకొని బ్రహ్మ పర్యంతం వరకు ఉండేది. అంటే పిపిలికం మొదలుకొని పంచభూతాలు, పంచశక్తులు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అతీతమైనటువంటి ఏ పరమాత్మ తత్వం అయితే ఉందో ఆ పరమాత్మ తత్వం వరకు ఉండేది మరి సమస్తం అదంతా కూడా మరి వాటి ధర్మం వాటి ధర్మం ప్రకారంగా అవి నడుచుకుంటున్నాయి. సూర్యుని ధర్మం ప్రకారం సూర్యుడు నడుస్తున్నాడు, చంద్రుని ధర్మం ప్రకారం చంద్రుడు నడుస్తున్నాడు, నక్షత్ర మండలం నక్షత్ర ధర్మం ప్రకారంగా నడుస్తుంది, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ మరి వాటి ధర్మం ప్రకారం అవి నడుస్తున్నాయి. మరి ఒక దాని నుండి కలిగినటువంటి ఈ అండజాలు, పిండజాలు, ఉద్బీజములు, స్వేదజములు ఇవన్నీ తమ వాటి ఉపాధి ధర్మాన్ని అవి నడుచుకుంటున్నాయి. కానీ ఒక కేవలం మానవుడు మాత్రము ఈ ఉపాధి ధర్మానికి నీవు సృష్టి చేస్తే నీవు ఆ సృష్టి ప్రకారంగా నేనే నడుచుకోవాలి, ఆ సృష్టికి నేను ప్రతి సృష్టి చేసి నడుచుకుంటాననేటువంటి విశ్వామిత్రుని వాళ్ళ వీడు ఆ యొక్క సృష్టి ధర్మాలను విడిచిపెట్టి మరి వీని ఇష్టం వచ్చినటువంటి ఆ యొక్క సృష్టి మళ్ళా సృష్టికి అభిన్నమైనటువంటి నడక నడుచుకోవడం వలననే అధర్మం అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ అధర్మం అనేటువంటిది ఎప్పుడు వాటిల్లుతుందో వానికి అప్పుడు పుణ్యము పాపము ఇవన్నీ కూడా వాటిల్లుతాయి. కాబట్టి సుఖదుఖములు అనేటువంటి వాటికి లోనవుతున్నాడు. ఇక్కడ ఈ సుఖదుఖములు అనేటువంటి వాటికి లోనై తాను ఈ ఆశాబద్ధుడైనటువంటి ఒక సముపార్జన చేసుకునేటువంటి ఒక సమయం యందు మనకు వివాహము చేసే ముందు పురోహితుడు మనకు ధర్మేచ అర్థేచ కామేచ, ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతిచరామి నాతిచరామని మనకు మూడు ముళ్ళు వేయిస్తాడు భార్య సహచార ధర్మిని. ఎందుకంటే సహచార ఆ ధర్మానికి ఆమె కూడా సహకరించాలి. మరి వీడు ఆ ధర్మానికి ఆ సహకారుడై మరి వ్యవహారం చేస్తున్నాడా అంటే చేయడం లేదు. చేస్తే అది ధర్మము అని మనకు ఇక్కడ తెలియబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఉపాధి మరి ఒక మానవ జన్మకు వచ్చినందుకు మానవుడు మన మానవ ఉపాధి ధర్మాన్ని ఆచరిస్తున్నాడా, మరి వచ్చినందుకు మరి ఆ యొక్క ఈ జన్మ అనేటువంటిది అన్నీ తెలుసుకునేటువంటి జ్ఞానం భగవంతుడు ఈ శరీరానికి ఇచ్చినాడు. కాబట్టి మరి శరీరంలో ఉన్నటువంటి తెలుసుకునేటువంటి ఏ జ్ఞానం అయితే ఉందో ఆ జ్ఞానము చే పరమాత్మ తత్వాన్ని తెలుసుకుంటున్నాడా? మరి ఆ పరమాత్మ తత్వం ఎవరి వల్ల తెలియబడుతుంది అంటే గురువు వలనే తెలియబడుతుంది. కాబట్టి అలాంటి పరిపూర్ణ గురువుని చేరి ఎవడైతే మరి ఆ యొక్క పరమాత్మ తత్వాన్ని తెలుసుకొని ఆ యొక్క గురువు ఆజ్ఞానుసారంగా నడుచుకుంటాడో వాడే ధర్మాజ్ఞుడు. ధర్మ సంస్థానార్థాయ సంభవామి యుగే యుగే అని మన కృష్ణుడు చెప్పినట్టు మరి అధర్మము వాటిల్లిన కాడ మళ్ళీ నేను ఎత్తుతా అని చెప్పినాడు. కాబట్టి మరి ఆ ఏదో ఒక రూపంలో వస్తున్నాడు, మరి దాన్ని హతమారుస్తున్నాడు. అంటే తనలో తానే ఆ యొక్క హతమార్చేటువంటి శక్తి దాగి ఉన్నదని తాను గుర్తించలేకపోతున్నాడు. అంటే మరి ఆ విధంగా ఉన్నటువంటి ధర్మం ఏదైతే ఉందో మరి ఉపాధి ధర్మము, మరి ఇంద్రియ ధర్మము, మరి జీవధర్మము, మరి ప్రాణధర్మము, ఈ ప్రత్యేగాత్మ ధర్మము అనేటువంటివి ఏవైతే ఉన్నావో అవి మరి మనకు గురుముఖతనే తెలియబడుతున్నవి అన్నప్పుడు మరి పంచభూతం నుండి కలిగినటువంటి ఈ స్థూల శరీరం యొక్క ధర్మము మరి షడ్విధ వికారములతో కూడుకున్నటువంటి ఈ శరీరము లోపట 25 తత్వాలు కూడా ఉన్నవి. ఎట్లా అంటే ఆకాశాంశమైనటువంటి శోకము, కామము, క్రోధము, మోహము, భయము, వాయువంశములైనటువంటి దాటుట, పరుగుట, తిరుగుట, చలనము, సంకోచము, అగ్ని అంశమైనటువంటి నిద్ర, దప్పిక, ఆకలి, సంగమము, ఆలస్యము, జల అంశమైనటువంటి చొల్లు, చెమట, మూత్రము, శుక్లము, శోణితము, పృథ్వీంశమైనటువంటి నకరోమములు, చర్మమును, నరములు, మాంసములు, అస్థులు 25 మరి తత్వాలతో కూడుకున్నటువంటిది స్థూల శరీరము. మరి స్థూల శరీరం యొక్క ధర్మము మరి దీనిలో ఉన్నటువంటి ఆకాశాంశమైనటువంటి శోకము, కామము, క్రోధము, మోహము, భయం అనేటువంటివి ఇవి షడ్విధ అరిషడ్వర్గములు అని మనకు పెద్దలు చెప్పినారు. కాబట్టి కామం క్రోధంచ లోభంచ దేహే తిష్టతి తస్కరః జ్ఞాన రత్నాపరేణ తస్మా జాగ్రత్త జాగ్రత్త అని శృతి చెప్తుంది. ఈ కామము, క్రోధము, ఈ మోహము అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవి ముగ్గురు, ఈ ఆరుగురు కూడా దొంగలు. ఇక్కడ దొంగలు ఏది అంటే మణి అనేటువంటి ఏ జ్ఞానరత్నమైనటువంటి దాని ఉందో దాన్ని దొంగలించడానికి అధరూప పరిణామం చెంది ఈ స్థూల శరీరం యందు బంధించడానికి ప్రయత్నం చేస్తున్నారు నాయన. కాబట్టి దాన్ని కాపాడుకోమని ఆ శృతి చెప్తుంది. మరి ఈ విధముగా ఇక్కడ స్థూల శరీరం యొక్క ధర్మములు మనం తెలుసుకోవాలి. కాబట్టి మరి అది ఎవరి వల్ల తెలియబడుతుంది అంటే ఆ గురువు వలనే ఈ స్థూల శరీరం యొక్క ధర్మధర్మములు తెలియబడుతున్నవి. మరి ఇక్కడ పంచతన్మాత్రల నుంచి ఇంద్రియాలు అంటున్నాడు. ఇక్కడ పంచతన్మాత్రల నుంచి ఇంద్రియాలు అన్నప్పుడు మరి ఇక్కడ శబ్ద తన్మాత్ర మన లోపల జ్ఞానరూపకంగా ఉన్నది, స్పర్శ తన్మాత్ర అది వ్యాన రూపముగా ఉన్నది, మరి రూపతన్మాత్ర అది చక్షుంద్రియముగా ఉన్నది, అది రసతన్మాత్ర రసేంద్రియముగా ఉన్నది, మరి గంధతన్మాత్ర గుదేంద్రియముగా ఉన్నది. అంటే ఇవి సమిష్టి ఇంద్రియములు. అయితే ఈ సమిష్టి ఇంద్రియములకు మరి జ్ఞానము, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారములుగా ఇది పరిణామం చెందుతుంది. కాబట్టి దాన్ని ఈ 5 ఐదులు 25 ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో ఈ పంచతన్మాత్రల వలన కలిగినటువంటివి అని చెప్పినారు మనకు. ఈ పంచతన్మాత్రలు అంటే ఈ పంచభూతం, దానికి భూతములు పంచభూతాలు కాబట్టి తన్మాత్రలకు భూతాలు ఏవంటే పంచభూతాలు కాబట్టి ఈ ఆకాశస్య గుణశబ్దో, ఈ ఆకాశం ఎట్లా ఉంది అంటే అది శబ్ద తన్మాత్రగా మన లోపల ఉన్నది. ఆ శబ్ద తన్మాత్రగా ఉన్నటువంటి ఆ జ్ఞానము ఆ జ్ఞాన ప్రకాశముగా ప్రకాశిస్తుందా అది బయలుగా అంటే ఆ బయలు అందు ఎన్నో మనము ఆ చెత్త కుండీలను తెచ్చుకొని పెట్టుకుంటున్నాము. చెత్త కుండీ పెడితే ఎట్లయితే దానిలో కూడా చెత్త వేసి అంత మలస్వరూపం వాసన వస్తుందో అట్లా వాసనత్రయాలు, ఈశనత్రయాలు, ఈ మలత్రయాలు, ఈ అష్టపాశములు, అష్టమదములు ఇవన్నిటిని మనం తెచ్చుకొని పెట్టుకొని ఈ యొక్క అంతఃకరణ యందు మనము దాన్ని ఏం చేసుకుంటున్నామంటే అది ఆగామి కర్మకు మూలమవుతుంది. మరి ఆగామి కర్మ అనేటువంటి మరి ఈ ఇతర ఉపాధులకు ఉన్నదా అంటే లేవు. ఎందుకంటే అవి ప్రారాబ్ధం భోగతో నశ్యత్. ఆ ప్రారాబ్ధాములు అప్పటిదే అనుభవిస్తాయి. కానీ అవి ఈ ఆశ అనేటువంటిది, ఈ సముపార్జన అనేటువంటివి, ఇవన్నీ ఆశాబద్ధుడై మరి ఏవేవో పనులు చేస్తూ అవన్నీ అంతఃకరణ లోపల అది మూలము అనేటువంటిది ఆ యొక్క ఆగామి కర్మ అనేటువంటి దానికి మూలం వల్ల జన్మకు హేతు అవుతున్నాడు. తాను చేసుకున్నటువంటి కర్మనే తన జన్మకు హేతు అవుతుంది. కాబట్టి మరి అలాంటి ఈ యొక్క ఇంద్రియ పద్ధతి ఏదైతే ఉన్నదో ఈ ఇంద్రియాల ధర్మ పద్ధతిగా మనము పంచతన్మాత్రల నుంచి ఇంద్రియాలు ఏర్పడినటువంటి పద్ధతి గురుముఖతంగా తెలుసుకున్నప్పుడు అది ఆకాశ ధర్మము, ఆకాశం యొక్క ధర్మము బయలై ఉండుట, వాయువు యొక్క ధర్మము చెల్లించుట, అగ్ని యొక్క ధర్మము వెలుగుట, మరి జలము యొక్క ధర్మము స్నేహముగా ఉండుట, మరి పృథ్వీ యొక్క ధర్మము కఠినముగా ఉండుట అనేటువంటి ధర్మ పద్ధతిగా మరి ఈ తన్మాత్రల నుంచి కలిగినటువంటి ఇంద్రియాలు ఉంటున్నావా అని మన నడకని మనం చూసుకున్నట్లయితే అవి ఎట్లా తెలుస్తాయి మరి అంటే అవి గురువు వలన మనకు తెలియబడుతున్నవి. ఆ విధంగానే మనకు ఇక్కడ పంచశక్తుల నుండి జీవుడు అని చెప్తున్నాడు. ఈ పంచశక్తుల నుండి జీవుడు అనేటువంటి వాడు ఎలా కలిగిండు, వాడు ఏ ధర్మ పద్ధతి ప్రకారంగా నడుస్తున్నాడా నడుస్తలేదా అనేటువంటి విషయం కూడా గురుముఖతంగా తెలుసుకోవాలి. మరి పంచబీజం నుంచి ప్రాణము, మరి పంచాది దేవతల నుంచి ప్రత్యేగాత్మ అనేటువంటిది ఏదైతే ఉందో, ఈ ప్రత్యేగాత్మ అనేటువంటిది ఏదైతే ఉందో అదే పరమాత్మ స్వరూపం అని గురుముఖతంగా మనం ఎరిగినప్పుడు ఆ పరమాత్మ స్వరూపము మరి ధర్మమైనటువంటిది, మరి ఆ పరమాత్మ నుండి కలిగినటువంటి ఏకం అనేకం అనేకమైనటువంటి ఈ జగత్తంతా కూడా మిథ్యాస్వరూపం అని చెప్పి మనకు వేదాంతంలో తెలియజేస్తున్నారు.
కాబట్టి ఈ ధర్మము అధర్మము, నిత్యము అనిత్యము. కాబట్టి ఈ అనిత్యము నిత్యం అనేటువంటివి, ఈ ధర్మము అధర్మము అంటే అధర్మం అనేటువంటిది జగత్తంతా కూడా ఈ బ్రహ్మం అనేటువంటిది ధర్మమైనటువంటిది. మరి జగత్ మిథ్య బ్రహ్మ సత్యం అని మనకు అద్వైత సిద్ధాంతం తెలియజేస్తుంది. కాబట్టి మరి ఈ యొక్క అద్వైత సిద్ధాంతం ప్రకారం చూసినట్లయితే ఈ జగత్తు అంతా మిథ్యాస్వరూపమైనటువంటిది, మరి ఆత్మ సత్యమైనటువంటిది, బ్రహ్మము సత్యమైనటువంటిది అని చెప్తున్నారు. దాని స్వరూప లక్షణం కూడా మనకు ఏమని చెప్తున్నారంటే, అస్థి భాతి ప్రియం నామ రూపంచ పంచకం ఆదత్రయం బ్రహ్మ రూపం తతోద్వయం మయా రూపం అని చెప్తున్నాడు. అస్థి భాతి ప్రియం ఆదత్రయం బ్రహ్మరూపం అంటే ఈ మూడు, అస్థి భాతి ప్రియం సత్యము జ్ఞానం ఆనంద స్వరూపమైనటువంటివి మూడు, ఇవి బ్రహ్మము, ఇది సత్యమైనటువంటిది. మరి నామరూపములైనటువంటి జగత్ అంతా కూడా మిథ్య, ఇది అధర్మం అనేటువంటిది అని మనకు వేదాంతులు తెలియజేసినారు. కానీ మరి మన అచల ఋషులు అయినటువంటి వాళ్ళు ఏమన్నారంటే, సూక్ష్మ దృష్టితో వీళ్ళు విచారించి చూసినప్పుడు ఈ ఆత్మ అనేటువంటిది ఏ బ్రహ్మమైతే ఉందో ఆ బ్రహ్మమునందే మరి ఏకోహం భవిష్యాం అనేటువంటిది ఒక మాయ దాన్ని ఆవరించినప్పుడే మరి దాని యందు ఈ అజ్ఞానం అనేటువంటిది కలిగింది. అంటే జ్ఞానము ఏకవస్తువ కంటే కాదు, అది ఏకవస్తువు కాదు, అది ఏకము అనేకముగా మార్పు చెందింది. కాబట్టి మరి ఆత్మయందున మాయ ఆరోపితంబయే, మాయయందున అజ్ఞానం అప్పుడు కలిగి, అజ్ఞానమందున అభిమానమును కలిగి, అభిమానమందు రాగాదులుద్భవమయ్యే, రాగాదులందున కడ దుఃఖ మూలములైన శరీరములు జనించే అని చెప్పి మనకు ఆ పద్యంలో చెప్పినాడు. అంటే జన్మహేతు లక్షణము అంటే ఏకముగా ఉన్నటువంటి ఆ బ్రహ్మమే అది దాని లోపల ఒక దానికి తెలియనటువంటి ఒక మార్పు దాని లోపల కలగడం వలన దాన్నే మనము అది తెలుసుకొనుట తెలియజేయట లేక ఉన్నటువంటిది, దాని సంగతి దానికే తెలియదు. దాన్ని మనం ఏమన్నామంటే అవ్యక్తము అన్నాము. ఆ అవ్యక్తం అనేటువంటి మాయనే అది ఈశ్వర స్వరూపము. ఆ ఈశ్వర స్వరూపము నుండి కలిగినటువంటి సృష్టి అయినటువంటిది ఈ దేవతా సృష్టి అంతా కూడా అది ఈశ్వర స్వరూపము. మరి అది పంచభూతం నుండి కలిగినటువంటి ఈ మలిన మిశ్రమ మాయ, మరి ఒక శుద్ధమాయ మిశ్రమ మాయ రెండు కలిసి శుద్ధమాయ మలినమాయ రెండు కలిసి మిశ్రమాయ అయి ఈ జీవ సృష్టిగా పరిణామం చెందింది అన్నప్పుడు మరి ఇది జీవుడు అని పిలువబడుతున్నాడు ఇక్కడ. మరి ఈ జీవుడు ఈ ఈశ్వరుడు వేరా అంటే వేరు కాదు. మరి ఆ ఏకమైనటువంటి ఆ పరమాత్మ తత్వమే దాని అందు ఆ మార్పు జరిగింది కాబట్టి ఆ మార్పే అనేకముగా మార్పు చెంది 84 లక్షల జీవోపాధులుగా మార్పు చెందింది. కాబట్టి అది మరి అది జనన మరణములకు అన్నిటికీ కూడా మూల కారణమైనటువంటి వస్తువు ఆ బ్రహ్మము, ఆ ఆత్మనే అని చెప్పి మనకు అచల ఋషులు నిర్ణయం చేసినారు. కాబట్టి దాన్ని మనకు అది ఏదైతే నీవు సత్యం అనుకున్నావో ఆ పరమాత్మ అనేటువంటిది బ్రహ్మము సృష్టికి మూలమైనటువంటి పదార్థం ఏది నీవు సత్యం అనుకున్నావో నాయన, అది కూడా అసత్యమైనటువంటిదే. కాబట్టి మరి ఆ సత్యమైనటువంటిది ఏది ఇక్కడ అంటే బట్టబయలు అన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ అంటే మేల్క సుసుప్తి లోపట ఏ లీలం తనకు తాను ఏదెంచునో గుర్తు ఆ బయలు లోపట వాలాయం తనకు తానే వచ్చునో అన్నా. అది ఎట్లా వచ్చిందో, ఆ యొక్క సుసుప్తి నుంచి మేల్క ఎలా వచ్చిందో ఆ అచల పరిపూర్ణ పరబయలందు తనకు తానే తోచి ఇది జీవేశ్వర జగత్తుగా పరిణామం చెందింది. మరి ఇది అసత్యమైనటువంటిది ఎరుక, సత్యమైనటువంటిది బట్టబయలు అంటున్నాడు. కాబట్టి మనకు కందార్థంలో కూడా భావత కృష్ణ దేశికేంద్ర వారు చక్కగా తెలియజేసినారు. సత్యమగు బట్టబయలును అసత్యం భగు ఎరుక నెరిగి సద్గురు కృపచే సత్యముగాదని ఎరుకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా వాణితోటి సటెవ్వరన్నా నిత్యానిత్యమూలనే నిర్ణయమెరుగాక నిత్యుడైయుండేటి నిజబోధగలిగితే చాలు చాలన్నా వాణితోటి సాటెవ్వరన్నా అని అన్నాడు. ఆ సత్యమగునటువంటిది బట్టబయలు, అసత్యమగునటువంటిదే ఎరుక. ఇవి రెండు ఎట్లా తెలవాలి మరి అంటే సద్గురు కృప వలననే, ఆ గురుమూర్తి కృప వలననే ఆ సత్యమగు బట్టబయలు అది నీకు సూచింపబడుతుంది, అసత్యమగు ఎరుక తెలియబడుతుంది. కాబట్టి ఆ తెలిసినటువంటి తెలివిని గురుపాదములకు అది పూజా పుష్పముగా అర్పించుకోమని ఇది. కాబట్టి త్యజ ధర్మ మధర్మంచ ఉభే సత్యానృతే త్యజ ఉభే సత్యానృతే త్యక్త్వా ఏనా త్యజసి అనేటువంటి ఒక శ్లోకంలో ఈ రెండింటిని కూడా దేని చేత తెలుసుకుంటున్నావో.